అందరికీ నమస్కారం కొల్లేరు ప్రజలందరికీ కూడా శుభవార్తగా ఇవాళ సుప్రీంకోర్టులో మన తరపున వాదించడానికి గవర్నమెంట్ తరపున అలాగే ప్రజల తరపున కొల్లేరు ప్రజల తరపున వాదించడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది మనము సుప్రీంకోర్టులో ఇదే ప్రయత్నం చేస్తాం ఆ ప్రయత్నానికి ఇవాళ ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారు అలాగే జిందలూరు ఎమ్మెల్యే గారు అలాగే ఉంగటూరు ఎమ్మెల్యే గారు అలాగే గన్ని వీరాంజనేయుడు గారు అందరు ఎమ్మెల్యేలు కొల్లేరు దగ్గర ఉండే ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా వరకు మా ఎన్నికల ఉండి అలాగే లాయర్స్తో మాట్లాడడం అయినా కానివ్వండి ఢిల్లీలో ఫాలో అప్ చేసుకోవడం అయినా కానివ్వండి ఇవాళ మన అందరూ కొల్లేరు ప్రజలందరూ కూడా కొంచెం ఇసులుబాటు వచ్చింది మనం అనుకున్నట్లే సుప్రీంకోర్టు మన కష్టాలు కూడా ఇండడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది ఇవాళ మళ్ళీ ఈ కేసు అయిపోయింది అనుకునే కేసుని మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చాం ఇవాళ నుంచి కేసుని మళ్ళీ ఒక లైన్ లో పెట్టి కరెక్ట్ గా సిస్టమ్ లో తీసుకొని వెళ్ళేట్లు ప్లాన్ చేస్తున్నాం మేము అందరం కూడా ఇవాళ కామేణి గారు కూడా చాలా ప్లాన్ చేసుకుంది మేమిద్దరం మొన్న సీఎం గారు వచ్చినప్పుడు ఇద్దరం మాట్లాడుకున్నాం సీఎం గారు కూడా చెప్పాం అదైతే కామేణి గారు నేను మాట్లాడుకుంది ఢిల్లీలో ఎలా చేసుకోవాలో ఏం చేసుకోవాలో ప్లానింగ్ చేసుకుంది కామేణి గారు కూడా అదే రకంగా మినిస్టర్ గారిని కూడా పిలిపించుకోండి అక్కడ ఎవరెవరికి క్లోజ్ గా ఉన్నారో మినిస్టర్స్ అందరితో కూడా మాట్లాడి మన సమస్యలన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకొని రావడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసాం ఇవాళ ఆ ప్రయత్నానికి రిజల్ట్ కూడా కోర్టులో వచ్చింది అదే రకంగా మన గవర్నమెంట్ కూడా మన కొల్లేరు ప్రజల గురించి ఫుల్ సపోర్ట్ చేస్తుంది వాళ్ళకి మనకి సుప్రీంకోర్టులో కూడా ఇవాళ సుప్రీంకోర్టులో మన లాయర్ కూడా బాగా వాదించారు వాదించి అన్నీ కూడా పాజిటివ్గా వచ్చాయి ఇవాళ మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి కొల్లేరు ప్రజలకి ఇవాళ ఇవన్నీ జరిగే సిచ్యువేషన్స్ ఇవాళ జరిగే సంఘటనలు అన్నీ చూస్తే ఎందుకో మన ఇష్యూ పర్మనెంట్గా సాల్వ్ చేయగలుగుతాం అంటే శాశ్వతంగా పరిష్కారం తీసుకొని రాగలుగుతాం అనేది అనిపిస్తుంది నేను మీకు ఎప్పుడు చెప్తున్నాను చిక్కుముడి ఒక్కొక్కటి ఉప్పు తీసుకుంటూ రావాల్సిన అవసరం ఉంది అదే రకంగా ఇది మెయిన్ ముడిలో ఒక మేజర్ ముడి లాగా ఇవాళ ఇది క్లియర్ అయింది ఇప్పుడు ఇంకా వచ్చే రోజుల్లో మంచిగా పనిచేసి మేము ఎమ్మెల్యే గారు అందరం కూడా అధికారులతో పాటు అందరం కూడా కలిసి శాశ్వత పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తాం వచ్చే రోజుల్లో ఇంకా మంచి మీకు జరిగే విషయాలన్నీ కూడా మీకు చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ మేము చేసే కృషిలో ఇవాళ ఫస్ట్ మెట్టు సక్సెస్ అయ్యామని కూడా మీ అందరికీ చెప్తూ ఇవాళ ఎమ్మెల్యే గారికి అలాగే అందరూ ఈ ఇష్యూని సాల్వ్ చేయడానికి ఎవరెవరు అందరు కూడా పార్టిసిపేట్ చేసి కష్టపడి అందరు కూడా చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు అలాగే కొల్లేరు ప్రజలందరికీ కూడా మళ్ళీ మా ఎన్డీఏ కూటమి మీ శాశ్వత పరిష్కారం కోసం కష్టపడుతున్నామని మళ్ళీ మీ అందరికీ తెలుపుకుంటూ మళ్ళీ అందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు మీ పుట్ట మహేష్ కుమార్